Karimnagarలోని ఆ రహదారి ఒకప్పుడు ప్రమాదాల దారి, కానీ ఇప్పుడు ఆ పేరు మాసిపోనుంది. మలుపుల వద్ద ప్రమాదాలు జరగకుండా పోలీసులు తగు చర్యలు తీసుకుంటున్నారు. దీంతో ప్రజల ప్రాణాలకు, వాహనాలకు భద్రత లభిస్తుందని ఆశిస్తున్నారు. Karimnagar జిల్లాలోని రహదారుల్లో కీలకమైనది రాజీవ్ రహదారి. ముఖ్యంగా రేణికుంట నుంచి అలుగునూరు వరకు విస్తరించిన ఈ మార్గం ప్రమాదాలకు హాట్స్పాట్గా మారుతుంది. ప్రతిరోజు ఎక్కడో ఒక చోట రోడ్డు ప్రమాదం, వాహనాలు ఢీకొనడం, పాదాచారులు గాయపడడం, కొన్ని సందర్భాల్లో ప్రాణనష్టం కూడా సంభవిస్తుంది. ఈ ప్రాంతంలో వరుసగా ఉన్న మూల మలుపులు, రహదారిని ఆనుకుని జనావాసాలు, గ్రామాల నుంచి నేరుగా ప్రధాన రహదారిపైకి వచ్చే దారులు, ఇవన్నీ ప్రమాదాలకు ప్రధాన కారణాలుగా మారుతున్నాయి. ముఖ్యంగా మూల మలుపుల వద్ద రోడ్డును దాటే సమయంలో వేగంగా వస్తున్న వాహనాలు కనిపించక ప్రజలు ప్రమాదాలకు గురవుతున్నారు. ఈ పరిస్థితిపై స్పందించిన Karimnagar సిపి గౌస్ ఆలం రోడ్డు ప్రమాదాలను తగ్గించాలనే స్పష్టమైన ఆదేశాలిచ్చారు. దీంతో ఎల్ఎండి పోలీసులు రంగంలోకి దిగారు. ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్న జంక్షన్లు, మూల మలుపులు, బ్లైండ్ కర్వులుగా మారిన ప్రాంతాలను గుర్తించారు. అక్కడ ప్రత్యేక భద్రతా చర్యలు చేపట్టారు. వాహనాల వేగాన్ని నియంత్రించేందుకు పోలీస్ స్టేషన్ పరిధిలో మొత్తం 30 స్టాపర్లను ఏర్పాటు చేశారు. వేగంగా దూసుకెళ్లే వాహనాలకు అడ్డుకట్టగా అచ్చం ట్రాఫిక్ పోలీసుల్లా కనిపించే 6 పోలీస్ మ్యాన్ డమ్మీ బొమ్మలను కూడా ఎల్ఎండి ఎస్ఐ శ్రీకాంత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ఈ డమ్మీ బొమ్మలు అక్కడ కనిపించగానే వాహనదారులు సహజంగానే వేగం తగ్గించే విధంగా మానసిక నియంత్రణ కలుగుతుంది. అదేవిధంగా స్టాపర్లపై రోడ్డు భద్రతకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు సూచించే బోర్డులు పెడుతున్నారు. ఇక హెల్మెట్ ధరించాలి, సీట్ బెల్ట్ తప్పనిసరి, వేగాన్ని నియంత్రించాలి లాంటి సూచనలను వీటిలో స్పష్టంగా పొందుపరిచారు. ప్రమాదం జరిగిన సందర్భంలో ప్రజలకు తక్షణ సహాయం అందించేందుకు LMD police station phone number, అత్యవసర సంప్రదింపు నెంబర్లను కూడా స్పష్టంగా రాసి ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు.
గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది రోడ్డు ప్రమాదాల సంఖ్య పెరిగిన నేపథ్యంలో సిపి ఆదేశాలతో ఈ చర్యలు తీసుకున్నామని ఎల్ఎండి పోలీసులు వెల్లడిస్తున్నారు. ప్రమాదాలు తగ్గాలంటే పోలీసుల చర్యలతో పాటు వాహనదారుల బాధ్యత కూడా అత్యంత కీలకమని స్పష్టం చేస్తున్నారు. నిబంధనలు పాటిస్తూ నిర్దేశిత వేగంలో ప్రయాణిస్తూ మలుపుల వద్ద అప్రమత్తంగా ఉంటేనే ప్రతి ప్రయాణం సురక్షితంగా పూర్తవుతుందని పోలీసులు చెబుతున్నారు.
స్టేషన్ పరిధిలో అలుగునూరు నుంచి రేణిగుంట వరకు అంటే చాలా రోడ్డు ప్రమాదాలు అవుతున్నందున మా సిపి గారి ఆదేశానుసారం అంటే రోడ్డుపై మా police పరంగా ఏదైనా భద్రతా చర్యలు గురించి ఆలోచించినప్పుడు ప్రతి డివైడర్ దగ్గర, తర్వాత జంక్షన్ల దగ్గర స్టాపర్లు పెట్టడం వల్ల కొంతవరకైనా మనం ఈ అతివేగం తగ్గుతుందనే ఉద్దేశంతో ఈ కాన్సెప్ట్తో ప్రతి యూటర్న్ దగ్గర, తర్వాత స్పీడ్ దగ్గర, మన జంక్షన్ల దగ్గర మనం ఈ స్టాపర్లు అనేవి 30 వరకు పెట్టడం జరిగింది. దీనివల్ల కూడా వాహనదారులు కొంచెం వేగం తగ్గించేసి కొంతవరకు యాక్సిడెంట్లు అనేవి తగ్గుతాయని ఉద్దేశంతో నిన్న మనం పెట్టడం జరిగింది. అంతేకాకుండా police డాల్స్ అంటే మన ప్రతి దగ్గర మన police అనేది 100% అక్కడే ఉండడం చాలా కష్టం. అందుకే కొన్ని డాల్స్ ఏర్పాటు చేయడం వల్ల అంటే కొంతమంది అతిగా పోయే వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఆ police డాల్ చూసి అరే ఇక్కడ police ఉన్నాడు అనే కాన్సెప్ట్తోనే కొంచెం స్పీడ్ తగ్గించడం కావచ్చు, ఏదో విధంగా అతివేగం అనేది తగ్గుతుందనే ఉద్దేశంతో police డాల్స్ను కూడా రేణిగుంట నుంచి అలుగునూరు వరకు 6 ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్ చూసుకుంటే రోడ్డు ప్రమాదాలు ఎక్కువైనాయి కాబట్టి మనం తగ్గించాలనే ఉద్దేశంతో మన సిపి గారు ప్రత్యేకంగా దీనిపై దృష్టి సారించడం జరిగింది. Thank you.
Karimnagar Rajiv రహదారిపై ప్రమాదాలకు చెక్ పెట్టే దిశగా పోలీసులు గట్టి చర్యలు తీసుకున్నప్పటికీ ప్రజల బాధ్యతాయుతమైన సహకారంతో పాటు వాహనదారుల స్వీయ నియంత్రణ ముఖ్యమనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.